ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు చెట్టు కింద ఆట సిల్కాలాల, పాట సిల్కాలాల, కలికి సిల్కాలాల, కందుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు, తీరుద్దరాశలు తారు గోరంటలు, ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి చెట్టు కింద ఆట సిల్కాలాల, పాట సిల్కాలాల, కలికి సిల్కాలాల, కందుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు, తీరుద్దరాశలు తారు గోరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ, ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ, ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ చెట్టు కింద ఆట సిల్కాలాల, పాట సిల్కాలాల, కలికి సిల్కాలాల, కందుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు, తీరుద్దరాశలు తారు గోరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
కాకర పువ్వప్పునే గౌరమ్మ, కాకర కాయప్పునే గౌరమ్మ.
కాకర పువ్వప్పునే గౌరమ్మ, కాకర కాయప్పునే గౌరమ్మ.
కాకర చెట్టు కింద ఆట సిల్కాలాల, పాట సిల్కాలాల, కలికి సిల్కాలాల, కందుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు, తీరుద్దరాశలు తారు గోరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ.
చామంతి చెట్టు కింద ఆట సిల్కాల.
శ్రీమంతునింట్ల పుట్టి, శ్రీమంతునింట్ల పుట్టి, శ్రీమంతుని ఇంట్లో పెరిగి విరియాట్ల తదియనాడు గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మ పూజలు చేసి ఒత్తి పత్తులు చేసి వరుసగా సద్దులు కట్టి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. వరుస గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మ పూజలు చేసి ఒత్తి పత్తులు చేసి వరుసగా సద్దులు కట్టి మా.